పులివెందల ZPTC ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అప్రజాస్వామికంగా వ్యవహరిస్తుందని, భయభ్రాంతులకు గురి చేస్తున్నారని,
గెస్ట్ హౌస్లో రండి.
పోలీసుని అధికారాన్ని అడ్డుపెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బందులు పెడుతున్నారని సేవ్ డెమోక్రసీ అని ఎంపీ అవినాష్ రెడ్డి మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో కూర్చొని ట్విట్టర్ల ద్వారా, ఫేస్బుక్ల ద్వారా ఆయన చంద్రబాబు నాయుడు గారి అరాచకాలను అడ్డుకోండి అని ఆయన ప్రకటిస్తుంటే నవ్వుకుంటున్నారు ప్రజలు. పులివెందుల మండలంలో ఆ గ్రామాలలో ఓటు అడిగిన నాదుడు లేడు. ఇన్ని సంవత్సరాలు ప్రచారం చేసే పరిస్థితి లేదు. మొదటిసారి స్వేచ్ఛగా పోయి ఇల్లు తిరిగి ఓట్లు అడుగుతున్నారు. ఎవరు? Y S R Congress party. Y S R Congress party vote ఇల్లు తిరిగి అడగడం ఇది మొదటిసారి. ఎందుకు? స్వేచ్ఛగా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి. గతంలో ఏనాడు కూడా ఆ మండలంలో ఇంత స్వేచ్ఛగా ప్రచారాలు కానీ, ఒకటి రెండు ఘర్షణలు జరిగినాయి, వ్యక్తిగత ఘర్షణలే కానీ ఈ ఎన్నికకు సంబంధించినవి కాదు. కానీ ఎన్నికల సందర్భంగా జరిగినాయి కాబట్టి దాన్ని అడ్డు పెట్టుకొని విపరీతమైన దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఒకటే మంత్రి గారు చెప్పినట్టు మా అందరికి ఆందోళన ఉంది. సతీష్ రెడ్డి గారు ఎన్నైనా ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడు ఉన్నాడు, మా పాత మిత్రుడు, గొడ్డల వేటుకి దగ్గరగా ఉండాడేమో అని అనిపిస్తుంది. ఆయన చేత పిటిషన్ పెట్టి మా మీద బురద జల్లుడు కార్యక్రమాన్ని జరిపే ప్రయత్నం చేసి నాకు లోకేష్ బాబు నుంచి, బీటెక్ రవి నుంచి నాకు ప్రమాదం ఉందన్నాడు ఆయన. కానీ ప్రమాదం మా వైపు నుంచి కాదు, అటువైపు నుంచి ఉంది. ఏం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి? పులివెందుల మండలంలో ఉండే నాయకుల్ని, పొదుపు లీడర్లని, చిన్న చిన్న నాయకులకు కూడా ఫోన్ చేసి ఎంత దాకైనా పోతాం, మేము ఎవరిని ఒప్పుకునే పరిస్థితి లేదు అని బెదిరిస్తున్నది ఎవరు? యలహంకలో కూర్చొని రోజుకు పన్నెండు గంటలు ఫోన్లు చేసి మహిళలకి, యువకులకి, రైతులకి భయభ్రాంతులకు గురి చేసి బెదిరిస్తున్నది ఎవరు? మొత్తం అన్ని మీరు చేస్తా ఎదురుదాడి చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ. ఎక్కడైనా ఏ మంత్రి వచ్చినా లేకపోతే ఎమ్మెల్యేలు వచ్చినా ఇది తెలుగుదేశం పార్టీ ఇక్కడ మా వారిని రక్షించుకునేందుకు. మేము అధికారంలో ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నా, ప్రభుత్వం మాదైనా మా కార్యకర్తలకి మేము రక్షణకు వచ్చాము ఇక్కడికి.
మీ దుర్మార్గాలు, మీ దౌర్జన్యాలు అడుగుతున్నారు. ఇవన్నీ చూసి ఓటమి ఖాయమని నిర్ణయించుకొని ఈనాడు బెదిరింపులకు దిగుతున్నారు. వైఎస్ఆర్ సిపి ఒక చిన్న ఎన్నికకి భయభ్రాంతులకు గురి చేసి మళ్ళీ గెలవాలా మేమనేటువంటి చేస్తున్నటువంటి ప్రయత్నానికి అడ్డుకట్ట వేయడానికే మేము అందరం ఇక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వండి అని కోరుతున్నాం తప్పితే ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడులు చేసింది లేదు, భయభ్రాంతులకు గురి చేసింది లేదు. పులివెందుల మండల ప్రజలు తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.